అందరికీ నమస్కారం, నేను మీ శివ. ఈరోజు మనం మీరు చూస్తున్నారు D6NEWS.AT. ఇది మీ గలం. ఈరోజు మనం ఏలూరు గవర్నమెంట్ హాస్పిటల్లో ఉన్నాం. గవర్నమెంట్ హాస్పిటల్లో చాలామందికి ఒక నెగిటివ్ అనేది ఉంది. అది పాజిటివ్గా మార్చడానికి ఒక చిన్న వీడియో అనేది చేయబోతున్నాం. అందరికీ నమస్కారం, నా పేరు శివ, మీరు చూస్తున్నారు D6NEWS.AT. ఇది మీ గలం. ఈరోజు నేను ఏలూరు గవర్నమెంట్ హాస్పిటల్లో ఉన్నాను. గవర్నమెంట్ హాస్పిటల్ మీద జనాలందరికీ నెగిటివ్ అనేది ఒకటి ఉంది. నేను ఆ నెగిటివ్తోనే ఇక్కడికి వచ్చాను. ఈరోజు నాకు పాజిటివ్ వైబ్స్ అనేది వచ్చినాయి. అది ఎందుకు వచ్చింది ఏంటి అనేది తెలియడం కోసం ఒక చిన్న ప్రయత్నం. ఇది ప్రమోషనల్ వీడియో కాదు, ప్రమోషన్ వీడియో కాదు, ఆఖరికి సార్ కోసం ప్రమోషన్ వీడియో కూడా కాదు. ఇది జస్ట్ అవేర్నెస్ ప్రోగ్రామ్ అంతే. గవర్నమెంట్ హాస్పిటల్లో ఎలా ఉంటుంది, ట్రీట్మెంట్ ఏంటనేది మీరు అందరూ తెలుసుకోవడానికి మనం ముందుకు వచ్చాం. ఒకసారి సార్తో మాట్లాడదాం.
గుడ్ ఆఫ్టర్నూన్ అండి. నేను డాక్టర్ సికిందర్ మోహన్. నేను general medicine associate professor. So department of general medicine, government general hospital, Eluru. So మా డిపార్ట్మెంటు ఇది కొత్త మెడికల్ కాలేజ్ స్టార్ట్ అయిన తర్వాత డిపార్ట్మెంటు మాకు హెచ్ఓడి, తర్వాత అసోసియేట్ ప్రొఫెసర్స్, అసిస్టెంట్ ప్రొఫెసర్స్, అలా ఫ్యాకల్టీ అంతా కూడా రీసెంట్గా కూడా అంతా ఫిల్ అయ్యారు. సో మా ఇక్కడున్న పేషెంట్ లోడ్ బట్టి వచ్చిన వాళ్ళని డయాగ్నోస్ చేసి వాళ్ళని అడ్మిట్ చేస్తాము, స్టెబిలైజ్ చేసి ట్రీట్మెంట్ చేసి వాళ్ళు స్టేబుల్ అయ్యాక, వాళ్ళు రికవర్ అయ్యాక మేము డిశ్చార్జ్ పెడతా ఉంటాం. సో ఆ ప్రాసెస్ అలా జరుగుతూ ఉంటుంది. నేను ఇప్పుడు యాక్చువల్లీ ఒక టూ ఇయర్స్ అయింది నేను వచ్చి. అసోసియేట్ ప్రొఫెసర్గా నేను గుంటూరు మెడికల్ కాలేజ్ నుంచి ఇటు ప్రమోషన్ మీద ఇలా వచ్చాను. 2 ఇయర్స్ నుంచి ఉన్నాను ఇక్కడ.
సార్, ఇక్కడ మీకు ఎదురయ్యే ఎక్కువ కేసెస్?
ఇక్కడ మనకేంటంటే ఏలూరు అనేది అటు విజయవాడకి అటు కాకినాడ, రాజమండ్రికి ఎక్కువ దూరంగా ఉంటుంది. ప్లస్ ఇక్కడ ఏలూరుకి ఏంటంటే క్యాచ్మెంట్ ఏరియా ఎక్కువ పబ్లిక్. అటు జంగారెడ్డిగూడెం, అటు కొయ్యలగూడెం, తర్వాత ఇటు నల్లజర్ల, తర్వాత ఇటు తాడేపల్లిగూడెం, తణుకు, మళ్ళీ ఇటే భీమవరం, కైకలూరు, నరసాపురం, ఈ ఏరియా అన్నీ కూడా ఎక్కువ క్యాచ్మెంట్ ఉండడం వల్ల సో డిఫరెంట్ డిఫరెంట్ కేసులు వస్తూ ఉంటాయి. సో మనకి మోస్ట్లీ వచ్చేవి పాయిజన్ కేసులు వస్తాయి, డిఫరెంట్ డిఫరెంట్ పాయిజన్స్ వస్తాయి. అలాగే స్నేక్ బైట్లు, పాము కాటు కేసులు వస్తాయి. ఈ తర్వాత జనరల్గా సీజనల్ డిసీజెస్ మామూలుగా టైఫాయిడ్, మలేరియా, డెంగ్యూ జ్వరాలు ఇవన్నీ వస్తూ ఉంటాయి. అది మోస్ట్లీ ఎక్కువ వస్తూ ఉంటాయి ఫీవర్ కేసులు ఇవన్నీ వస్తాయి. పెరాలసిస్, అలాగే ఆల్కహాలిక్ డిసీజ్, ప్యాంక్రియాటైటిస్ అని అలా మెడికల్ కేసులన్నీ కూడా మాకు ఎక్కువగా వస్తూ ఉంటాయి.
సార్, కరోనా లాంటి మహమ్మారి సిచ్యువేషన్లో మీరు అంటే కరోనా వారియర్స్ అంటే డాక్టర్స్, నర్సుల గురించి మనం చెప్తుంటారు అందరూ.
అవును, అవును,
కరోనా టైంలో మీరు తీసుకున్న జాగ్రత్తలు ఏంటి? అసలు ఇంట్లో ఫ్యామిలీని మొత్తానికి పణంగా పెట్టి, మీ ప్రాణాలు పణంగా పెట్టి వర్క్ చేశారు కదా, అలాంటి సిచ్యువేషన్లో మీరు ఏమనిపించింది?
అవును, అవును.
సో కోవిడ్ టైంలో, కోవిడ్ పీరియడ్లో 2019 to 21 period ఉందనుకుంటే ఎక్కువ మనందరికీ తెలుసు గవర్నమెంట్ హాస్పిటల్సే వర్క్ చేసినాయి. సో ఆ టైంలో ఏంటంటే అన్ని ప్రోటోకాల్స్ మెయింటైన్ చేస్తా, రాగానే N95 mask వేసుకొని, కోవిడ్ కిట్ అంతా వేసుకొని, అంతా అప్పుడు అంతా హాస్పిటల్స్ అన్నీ కూడా కోవిడ్ ఐసీయూలానే స్టార్ట్ అయింది. సో ఆ కోవిడ్ కిట్లు అన్నీ వేసుకొని, లోపల N95 మాస్కులు వేసుకొని పేషెంట్ ట్రీట్ చేయటం, వాళ్ళు స్టెబిలైజ్ చేసి మళ్ళీ ఇంటికి వెళ్ళే ముందు మళ్ళీ ఆ కోవిడ్ కిట్ అంతా తీసేసేసి ఇంటికి మళ్ళీ మనంతా శానిటైజ్ చేసుకొని అప్పుడు ఇంటికి వెళ్ళేవాళ్ళం. అలాగే ఒక గుడ్ ఫుడ్, మంచి ఫుడ్ అవి తీసుకొని ఎప్పటికప్పుడు ఏదన్నా ఒకవేళ దగ్గు జలుబు ఉంటే వెంటనే RT-PCR చేయించుకోవటం. చాలామంది పాజిటివ్ అయ్యారు, కొంతమంది హోమ్ ఐసోలేషన్లో ఉన్నాము, కొంతమంది ట్రీట్మెంట్ కూడా చేసుకున్నారు. అలా మొత్తం కోవిడ్ పీరియడ్ అలా వారియర్స్ అంతా అలా కంటిన్యూ అయ్యారు.
సార్, మీ ప్రొఫెషన్ డాక్టర్ అవడానికి రీజన్ ఏమన్నా, సస్పెక్ట్ రీజన్ ఏమన్నా?
అంటే యాక్చువల్లీ మనం స్కూల్ డేస్లో మనం అందరం చూస్తుంటాము, అంటే డిఫరెంట్గా ఉంటాయి. అంత డాక్టర్ ఇంజనీర్ అవ్వాలి, IAS, అలాగే తర్వాత ఏదైనా ఇంజనీర్ అవ్వాలనుకుంటాం. అలా సో మా ఫ్యామిలీ మెంబర్స్లో ఇంతకుముందు మా సీనియర్స్ డాక్టర్లు ఉండటం వల్ల వాళ్ళ పేషెంట్లు చూడడం అన్నీ చూసి బాగుంటుంది, ఇది అన్ని ప్రొఫెషన్ కంటే నోబుల్ ప్రొఫెషన్, హ్యాపీనెస్ ఉంటుందని అలా తీసుకోవడం జరిగింది.
ప్రజలకి సేవ చేయొచ్చు.
అవును, ప్రజలకి సేవ కూడా చేయొచ్చు. So different different sector of people వస్తూ ఉంటారు. సో అది మనం ప్రైవేట్ కంటే గవర్నమెంట్ హాస్పిటల్ అయితే మన పూర్ పీపుల్కి వాళ్ళందరికీ మనం చేస్తూ ఉంటాం కాబట్టి సర్వీస్లో కూడా జాయిన్ అవ్వడం జరిగింది.
అంటే ఇది నా పర్సనల్ ఎక్స్పీరియన్స్తో నేను అడుగుతున్నా సార్ని. మా తాతయ్యకి పెరాలసిస్ వచ్చి 1 వీక్ నుంచి హాస్పిటల్లో ఉన్నాడు. సారు ఎంతో బాగా ట్రీట్ చేయడం కానీ, ట్రీట్మెంట్ విషయంలో కానీ, మాట తీరు కానీ విసుక్కోకుండా. నేను ఒకరోజు షాక్ తిన్నది ఏంటంటే నైట్ 10ంటికి ఎమర్జెన్సీ కేసు ఉందంటే వచ్చారు. అసలు అంత హాస్పిటాలిటీ ఎలా చూపిస్తున్నారు ఏంటో ఒకసారి మనం
యాక్చువల్లీ మాకేంటంటే డిఫరెంట్ డిఫరెంట్ కేసులు వస్తూ ఉంటాయి. సో పోస్ట్ గ్రాడ్యుయేట్ పీరియడ్ నుంచి అలవాటు అయిపోతుంది. సో రౌండ్ the clock మధ్యలో ఏదైనా ఇప్పుడు ఆ రోజు డ్యూటీ ఉందనుకోండి, ఎనీ బ్యాడ్ కేసులు ఉంటే జూనియర్ డాక్టర్తో పాటు మేము వచ్చి చూస్తాము. ఏమైనా ఉంటే ఆల్మోస్ట్ ఆల్ వాళ్ళు యాక్చువల్లీ మా ట్రైన్డ్గా జూనియర్ డాక్టర్స్ అందరికీ ఆల్రెడీ ఐడియా ఉంటుంది. బేసిక్లీ అన్ని ట్రీట్మెంట్ పెట్టేస్తారు, ఏమైనా యాడ్ చేయాలా అని చూస్తాము, చూసి దాన్ని బట్టి ట్రీట్ చేస్తుంటాం. అలాగే ఇప్పుడు పారాలసిస్ కేసులు అనేవి వస్తూ ఉంటాయి, ఎక్కువ వస్తున్నాయి ఇక్కడ. సో ఆ పారాలసిస్ కేసులు అంటే వెంటనే మేము సిటీ స్కాన్ తీసుకుని అది ఏమైనా క్లాట్స్ ఉంటే క్లాట్స్కి సంబంధించి మందులు అయి పెడతాం అనమాట. సో ఆ మందులు అవి పెట్టి ఫిజియోథెరపీ అవి పెట్టుకుని అది 1 year course అయి పెట్టాలి. మన ఒక 1 వీక్ లేదా 4 to 5 days వాళ్ళ స్టెబిలైజ్ అయిన తర్వాత 1 year treatment monthly ఫ్రీగా ఇస్తాం మనం అది. సో ఇవన్నీ జరుగుతూ ఉంటాయి.
Sir, last 2 questions. Government hospital పట్ల ప్రజల్లో ఒక అపోహ ఉంది, దాన్ని మీరు మన ఛానల్ ద్వారా వాళ్ళకి
అంటే యాక్చువల్లీ ఎక్కువ మంది ఏంటనుకుంటారంటే ఇక్కడ మాకు సరైన వైద్యం అందదేమో, వెంటనే తీసుకోవాలని కొంతమంది అపోహ ఉండి వెళ్తూ ఉంటారు. కానీ అదే ఉండదు. యాక్చువల్లీ మనకి క్వాలిఫైడ్ డాక్టర్స్ ఎక్కువ ఇక్కడే ఉంటారు బయట కంటే. అలాగే ఆన్ డ్యూటీలో ఉంటారు, ఒక రెస్పాన్సిబిలిటీ ఉంటుంది. వెంటనే నీడెడ్ ఒకవేళ మేము ట్రీట్ చేయలేని కేసులు ఏమైనా ఉంటే వాళ్ళకి అడ్వైజ్ చేస్తాం. ఫర్ ఎగ్జాంపుల్ ఏమైనా కార్డియాలజీ ఉంది, ఏమైనా కార్డియా కేసు ఉంటే ఇమీడియట్గా ఇంజెక్షన్స్ ఉంటాయి, దానికి పెడతాము. పెట్టి ఇంకేమైనా యాంజియోగ్రామ్ లాంటివి ఉన్నాయి, లేకపోతే సర్జరీ, ఇప్పుడు పెరాలసిస్లో కూడా కొన్ని సర్జరీ అవసరం ఉంటాయి, అవి రెఫర్ చేస్తాం. సో అలా పేషెంట్ ఏంటంటే కొంతమంది ఏదో పట్టించుకోరు అన్నట్టు అది ఒక నెగిటివ్గా అలా వచ్చింది తప్పితే actually over the ages time అంతా మారింది అంతా.
మీ డాక్టర్.